హాయ్ అండి, welcome back to our channel Prameeladreams. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా ఫైనల్గా అయితే తమ్ముడు ఫ్ర తలుక పెళ్ళి కార్యక్రమాలు అన్నీ అయితే చక్కగా అయిపోయాయండి. ఇంకా వచ్చిన చుట్టాలందరూ ఎటు సైడ్ ఎవరు వాళ్ళు ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఫైనల్గా మేము కూడా బయలుదేరిపోతామంటే ఇంకా నాన్న అయితే ఇంక వచ్చినప్పటి నుండి అసలు ఇంట్లో మర్యాద ఏం చేయలేదు నాన్ వెజ్ తోటి అల్లుళ్ళకి కూతుళ్ళకని. ఇంకా ఈ రోజు అయితే మర్యాదలు చేశాక ఇంకా ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోదురు కానమ్మా, మేము కూడా వెళ్ళిపోతామంటే నాన్నలు అయితే ఒరిస్సాలో ఉంటున్నారు, తమ్ముడు అయితే బిజినెస్ పర్పస్ మీద శ్రీకాకుళం ఉంటున్నారు. నేను కూడా శ్రీకాకుళంలో ఉంటున్నాను కదా, ఇంకా అవసరం లేదని అంటే ఇంక లేదు నాన్న అయితే ఒప్పుకోలేదు. ఇంకంటే పందిరట వేసినప్పటి నుండి ఇంకా నాన్ వెజ్ పెళ్ళైనంత వరకు అయితే ఇంట్లో అదే వండము కదా, అందుకని ఈ రోజు అయితే ఫైనల్గా నాన్ వెజ్తో మర్యాదలు చేసేస్తాను. ఇంకా అందరూ ఎటు అటు వెళ్ళిపోద్దామమ్మ అని అంటే ఈ రోజు అయితే ఉదయం వచ్చేసి అయితే గారెలుని chicken అయితే టిఫిన్గా పెట్టేసాము. ఇంకా వంట అంతా అయితే నేనే చేస్తున్నాను, నాకే చేయమన్నారు. ఇంకా చెల్లితో మరదలు అయితే కటింగ్స్ అవన్నీ చేస్తుంది. చెల్లి బయట పని, ఎండ కూడా ఎక్కువ ఉంది, విపరీతమైన ఎండ. ఎండ వేసవి కాలంలో పెళ్ళి కదా, ఇంకా ఎండ విపరీతంగా ఉంది. ఇంక చెల్లి బయట బట్టలు అవన్నీ అంతా చూసుకుంటుంది. ఇంకా మరదలు అయితే అన్ని కటింగ్ చేసేస్తే నాకు ఇస్తుంది. ఇంకా కొత్త పెళ్ళి కూతురుతో ఏం వండిస్తాములే అని అనుకుని అయితే నేనైతే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి అయితే బగారా చేశాను, అలానే mutton కర్రీ, చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేశాను. ఎండలో మా చెల్లి అయితే వాటర్ బాటిల్స్ అన్నీ నింపుతుంది, నింపుతున్నారు, దామేసి తాగేస్తున్నారు. ఫైనల్గా వంట అంతా అయిపోయింది. ఇంకా వంట అంతా మేమే చేసాం కదా, నువ్వు వడ్డింపులు గట్రా చెయ్యమ్మని అంటే నువ్వు వదిన వద్దు అనుకుని అంది. కానీ భయపడితే ఎలాగ వద్దు, మనోలే కదా చెయ్యలే పర్లేదంటే ఇంకా ఫస్ట్ ట్రిప్కి వచ్చేసి అయితే మా వారు, మా మరిది, అలానే మా నాన్న కూడా తినేసారు. మా వారికి డ్యూటీకి టైం అయిపోతుందంటే ఆయన తినేసి వెళ్ళిపోయారు. ఇంకా సెకండ్ ట్రిప్లో వచ్చేసి అయితే అమ్మ, మా పిల్లలు, చెల్లెల పిల్లలు అందరికైతే కూర్చోబెట్టాము. వాళ్ళు కూడా తినేసి లేచిపోయిన తర్వాత నేను, మా తమ్ముడు, మా మరదలు అయితే ఇంకా టీవీలోన ఏవో సినిమా వేస్తే అలా చూసుకొని అయితే సరదాగా మాట్లాడుకుని తింటున్నాము.
నువ్వు వేయకు, నువ్వు వేయకు, ఆ నువ్వు వేయకు, అది ఎలాగేస్తారు
మాయా నాలుగు సార్లు ఇంజరీ అయిందా చెయ్య?
నువ్వు వేయకు, అది ఎలా ఎప్పుడు ఎలా చేస్తా.
మామయ్య నాలుగు సార్లు అయింది అలా పోయింది చెయ్య.
వద్దు వద్దు.
పెద్దమ్మ రవి మే రవి మే మీద
నువ్వు ఇక నువ్వు ఫోటో.
అత్త అత్త అసలు లెగత్తా అత్త లెగత్తా.
ఇంకా ఈవినింగ్ అయితే పందిరాట అయితే తీసేస్తున్నాము. పందిరాట వేసి తొమ్మిది రోజులు అయ్యింది కదా. ఈ రోజు అయితే ఈవినింగ్ పందిరాట తీసిన తర్వాత ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం అనుకొని అనుకున్నాము. ఇంకా పందిరాట తీసిన రోజు వీళ్ళకంటే జలకాలు ఆడుతారంటే అమ్మ చెప్పింది ఈ పద్ధతి ఉందని, ఇంకా ఎవరికి తగ్గేదే లేదన్నట్టు బాగా ఎంజాయ్ చేసాం. video నచ్చితే లైక్ చేయండి.